అంటే ఆ దేవతలు ఆ ద్రవ్యం మీద ఇష్టం కలిగి ఉంటారు. అలా కాకుండా సగం ఉడికి సగం పచ్చిగా ఉన్నటువంటి ద్రవ్యాన్ని కనుక మనం తయారు చేసినట్లయితే అది రాక్షసులకి ప్రీతి కలుగుతుంది అని చెప్పింది. అలాగని చెప్పి అసలు ఉడకకుండా పెట్టినట్లయితే అది రుద్రుడికి ప్రీతి కలుగుతుంది అని చెప్తుంది. ఇప్పుడు మనం ఏ దేవత గురించి మనం ఈ హవిస్సులని ఇద్దామని అనుకుంటున్నామో ఆ దేవత తృప్తి పడితేనే మనకి ఆ దేవత యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ దేవత యొక్క అనుగ్రహం కోసమే మనం ఇదంతా చేస్తున్నాం మనం. కాబట్టి సక్రమమైనటువంటి బాగా తయారు చేయబడినటువంటి ఆ ద్రవ్యాన్ని కనుక మనం దేవతకి ఇచ్చినట్లయితే ఆ దేవత సంతోషించి మనల్ని అనుగ్రహిస్తుంది. అందువల్ల బాగా తయారు చేయబడినటువంటి ద్రవ్యాన్ని దేవతలకు సమర్పించాలి అని మనకి మరొక సందర్భంలో చెప్పినటువంటి మంత్రం ద్వారా మనకు తెలుస్తోంది. ఇక్కడ అతప్తతనూర్ణతదామో అశ్నుతే, బాగా కాల్చబడనటువంటి వస్తు పదార్థం ఏదైతే ఉన్నదో అది పచ్చిగా ఉంటుంది, అది దాన్ని ఎవరు ఇష్టపడరు. మనం మామూలుగా లోకంలో కూడా ఆహార పదార్థాలలో బాగా ఉడికినటువంటి పదార్థం అయితే మనం బాగా ఇష్టంగా తింటూ ఉంటాం. ఉదాహరణగా ఇడ్లీ తీసుకోండి, బాగా ఉడికిందనుకోండి బాగా ఇష్టంగా తింటాం. అదే సగం సగం ఉడికితే దాని మీద మనకి ఇష్టం కలగదు, తినాలని కూడా అనిపించదు. అలానే దేవతల విషయంలో కూడా మనం వాళ్ళకి సమర్పించే ద్రవ్యాన్ని సక్రమంగా సమర్పించాలి, రుచికరమైనటువంటి ద్రవ్యాన్ని సమర్పించాలి. అందువలనే ఇక్కడ సోమరసాన్ని శుద్ధి చేయటం విషయంలో కూడా ఆ ఉద్దేశ్యంతోనే సోమరసాన్ని శుద్ధి చేస్తున్నారు. ఆ శుద్ధి చేయబడినటువంటి సోమరసాన్ని దేవతలకు సమర్పించినట్లయితే వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. వాళ్ళ యొక్క అనుగ్రహంతో సకాలంలో వర్షాలు కురుస్తాయి, వర్షాలకి మంచి పంటలు పండుతాయి, పంటల ద్వారా ప్రజలందరూ కూడా సుఖంగా ఉంటారు. ఈ ప్రకారంగా ఈ రెండవ మంత్రం ద్వారా యజ్ఞంలో ఉన్నటువంటి కొన్ని విశేషాలను మనకి తెలియజేసింది. ఆ తర్వాత మరొక మంత్రంతో మరొక కొన్ని విశేషాలను తెలియజేస్తోంది. బ్రహ్మాదేవానాం పదవీః కవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం శ్యేనో గృధ్రాణాగుస్వధితిర్వనా నాగుం సోమః పవిత్రమత్యేతిరేభన్. ఈ మంత్రం మామూలుగా మనం లోకల్లో వింటూ ఉంటాం. బ్రహ్మదేవుడికి సంబంధించినటువంటి మంత్రంగా మనం పూజాది కార్యక్రమాలలో మనం వినియోగిస్తూ ఉంటాం. ఈ మంత్రార్థాన్ని మనం పరిశీలించినట్లయితే బ్రహ్మాదేవానాం పదవీః కవీనాం, మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించినటువంటి బ్రహ్మతత్వ విషయంలో ఆ పరమాత్మ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని వస్తువులలో నేనే ఆ వస్తువు రూపంగా నేనున్నాను అని ఆ అధ్యాయంలో మనకి చెప్తారు. అంటే మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః వేదానాం సామవేదోస్మి రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశిసూర్యయోః, ఇట్లా ఆయా పదార్థాలలో ఉన్నటువంటి శ్రేష్టమైన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి నా స్వరూపమే అని చెప్తారు. అదేవిధంగా ఇక్కడ బ్రహ్మాదేవానాం, దేవతలలో ఎవరు శ్రేష్ఠుడు అంటే బ్రహ్మదేవుడు శ్రేష్ఠుడు అని చెప్తోంది.